Vallabhaneni Vamsiని విచారణ నిమిత్తం 3 రోజుల పాటు కోర్టు పోలీసు వారికి అప్పచెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే నిన్న ఇవాళ ఆయన్ని పోలీసు వారు విచారించడం జరిగింది. ఒక 30 క్వశ్చన్లు Vallabhaneni Vamsiని అడిగితే ఆయన చెప్పిన సమాధానం తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాను. చాలా వాటికి ఇదే సమాధానం చెప్పారంట. అదేదో సినిమా డైలాగ్ ఉంటుంది కదా అదృష్టం, ఎన్టీఆర్ చెప్తారు తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాను అని చెప్పి. అదేవిధంగా అదే ప్యాటర్న్లో ఆయన సమాధానం చెప్పినట్టు తెలుస్తుంది. మరికొన్ని వాటికైతే చాలా ఆశ్చర్యపోయేటట్టు ఆయన సమాధానాలు చెప్పారు. అవేంటంటే, సత్యవర్ధన్ మీ ఇంటికి ఎందుకు వచ్చాడు, అసలు ఆ రోజు ఏం జరిగింది అనే క్వశ్చన్ పోలీసు వారు Vallabhaneni Vamsiని అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, అతను సత్యవర్ధన్ అని నాకు తెలియదు, మరునాడు మా వాళ్ళతో కలిసి కారులో వెళ్ళిపోయాడు, ఎక్కడికి వెళ్ళాడో తెలీదు, నాకే సంబంధం లేదు, వారంతట వారే వచ్చిపోయారు. అంటే సత్యవర్ధన్ Vallabhaneni Vamsi ఇంటికి వస్తే అతను సత్యవర్ధన్ అని చెప్పి Vallabhaneni Vamsiకి తెలియదంట, ఆయన అనుచరులతో కలిసి వెళ్ళిపోయారంట. అదేవిధంగా అసలు ఎందుకు వచ్చాడో ఏంటి అన్నది నాకు తెలియదు అని చెప్పి Vallabhaneni Vamsi చెప్పడం జరుగుతుంది. ఒక మాజీ ఎమ్మెల్యే ఇంటికి తన మీద కేసు పెట్టిన వ్యక్తి వస్తే అతను ఎవరో తెలియదు అని చెప్పి పోలీసు వారికి Vallabhaneni Vamsi సమాధానం ఇవ్వడం చాలా ఆశ్చర్యం కలిగించింది పోలీసు వారికి. అదేవిధంగా కేసు ఉపసంహరించుకోవాలని సత్యవర్ధన్ని ఎందుకు ఒత్తిడి చేశారు అని చెప్పి పోలీసు వారు క్వశ్చన్ అడిగితే వంశీ చెప్పిన సమాధానం ఏంటంటే, ఇందులో నా ప్రమేయం ఏమీ లేదు, సత్యవర్ధన్ తనంతట తానే కోర్టులోకి హాజరై న్యాయాధికారి ఎదుట వాంగ్మూలం ఇచ్చారు. అంటే సత్యవర్ధన్ మేము ఎటువంటి బలవంతం చేయలేదు, తనంతట తానే కోర్టు వారి దగ్గరికి వెళ్ళి వాపస్ తీసుకుంటున్నట్టు వాంగ్మూలం ఇచ్చారు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. 12వ తేదీన తాడేపల్లి వెళ్ళారు, అక్కడ ఎవరిని కలిశారు, ముఖ్య నేతతో మాట్లాడారా అని చెప్పి పోలీసు వారు అడిగితే దానికి సమాధానంగా Vallabhaneni Vamsi ఏం చెప్పారంటే, నేను వెళ్ళడం వాస్తవమే కానీ ఎవరిని కలవలేదు అని చెప్పి సమాధానం చెప్పడం జరిగిందంట. అదేవిధంగా మీరు ఎన్ని ఫోన్లు వాడతారో అవి ఎక్కడ ఉన్నాయని చెప్పి పోలీసు వారు Vallabhaneni Vamsiని అడిగితే, నాకు 3 ఫోన్లు ఉన్నాయి, వాటిని ఎక్కడ పెట్టానో గుర్తు రావట్లేదు అని చెప్పి ఆశ్చర్యపోయేటట్టు మళ్ళీ ఒక సమాధానం వదిలారు. 3 ఫోన్లు ఉన్నాయంట ఆయన దగ్గర, ఆ 3 ఫోన్లు ఎక్కడ పెట్టారో గుర్తులేదంట. సత్యవర్ధన్ ఇంటికి వస్తాడో ఆ సత్యవర్ధన్ ఎవరో తెలీదు, ఎందుకు వచ్చాడో తెలీదు, ఎందుకు వెళ్ళాడో తెలీదు. అది ఈయన చెప్పిన సమాధానం. మీపై 16 కేసులు ఉన్నాయి తెలుసా అని అడిగితే తెలుసు అనే సమాధానం వచ్చింది. గన్నవరం టీడీపీ కార్యాలయంపై ఎందుకు దాడి చేయించారు అని అడిగితే, ఇందులో నా పాత్ర ఏమీ లేదు, టీడీపీ నేత పట్టాభి గన్నవరం వచ్చి హడావుడి చేశారు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు, అందువల్లే రెండు పార్టీ నాయకులు కార్యకర్తల మధ్య ఉద్రిక్తత చోటు చేసుకుంది అని చెప్పి సమాధానం చెప్పారు. యాక్చువల్గా Vallabhaneni Vamsi పోలీసుల విచారణలో నిన్న ఈరోజు ఆయన నుంచి ఏ విధమైన సమాచారం పోలీసులకు అందనట్టు బయటకు వచ్చింది.
ఫోన్ ఎక్కడ ఉన్నాయంటే ఫోన్ వివరాలు తెలియదు అంటున్నాడు. సత్యవర్ధన్ ఎందుకు వచ్చాడంటే సత్యవర్ధన్ వచ్చాడు, అతనే సత్యవర్ధన్ అని చెప్పి నాకు తెలియదు అని చెప్పి సమాధానం రావడం జరుగుతుంది. సత్యవర్ధన్ ఎందుకు బెదిరించారంటే నాకు సంబంధం లేదంటున్నారు. టీడీపీ ఆఫీస్పై దాడి విషయం అడిగినా నాకు సంబంధం లేదంటున్నారు. అదేవిధంగా ఈ రోజు కూడా ఆయన చాలాసేపు విచారించడం జరిగింది. మిగిలిన కేసులో అంటే ఈ టీడీపీ ఆఫీసు కార్యాలయం ధ్వంసం కేసులో కానీ సత్యవర్ధన్ విషయంలో కానీ కాకోకుండా ఇంకా మిగిలిన కేసులు ఉన్నాయి కదా, ఆయన మీద ఒక 16, 17 కేసులు ఉన్నాయి. వాటి మీద కూడా విచారణ చేసినట్టు తెలుస్తుంది. అందులో కూడా నాకు తెలీదు అనే సమాధానమే మ్యాక్సిమంలో మ్యాక్సిమం వచ్చినట్టు తెలుస్తుంది ఈ రోజు కూడా. రేపు కూడా Vallabhaneni Vamsiని పోలీసు వారు విచారించనున్నారు. 3 రోజులు జరిగిన విచారణ రిపోర్ట్ అంతా కోర్టు వారి ముందు పోలీసు వారు పెట్టనున్నారు. దాని తర్వాత పోలీసు వారు మరికొన్ని రోజులు విచారణకి Vallabhaneni Vamsiని అప్పచెప్పాలని చెప్పి కోరతారు అని చెప్పి తెలుస్తుంది. బట్ కోర్టు నుంచి ఎటువంటి ఆన్సర్ వస్తుందో వేచి చూడాలి ఇంకా మనం.